గ్రేట్ యాక్టర్స్ వాళ్ళంతా. బట్ యా, నేను అనేది అంటే నా ఒపీనియన్, అది నా పర్సనల్ ఒపీనియన్.
రైట్. ఇప్పుడు హీరో మీరు డైరెక్టర్లు అందరితోనే చేశారండి. మీరు చెయ్యని పెద్ద డైరెక్టర్లు ఇక్కడ తెలుగులో ఎవరు లేరు.
అవునండి, అవును.
ఓకే, రాజమౌళి గారు కానీ మన అందరూ.
అందరండి, ఆ జనరేషన్.
జనరేషన్ పూరి జగన్నాథ్ గారు, త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి
అందరితో త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి జగన్ గారు, శివ గారు తర్వాత. అంటే యాక్చువల్లీ ఒక లక్ ఏంటంటే అందరూ 99 ఆ టైంలో స్టార్ట్ అయిన డైరెక్టర్స్ అండి అందరూ.
అవును.
సో నేను అంటే మేము చిన్న వేషాలుగా స్టార్ట్ అయ్యాము, యాజ్ ఎ ఫ్రెండ్గా స్టార్ట్ అయినప్పుడు యాజ్ ఎ డైరెక్టర్గా కూడా అందరూ అప్పుడే స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు రాజమౌళి గారు స్టూడెంట్ నెంబర్ 1 తీసుకున్నా కూడా అదే టైం.
అదే టైం.
అదే టైంలో మేము, అంటే మేము కూడా అదే టైంలో దూరాం కరెక్ట్గా.
కరెక్ట్.
సో వాళ్ళతో పాటు మేము పెరిగాం.
Correct.
So yeah, right time at right place అంటారు కదా, అలా కుదిరింది అంతే.
కరెక్ట్ కరెక్ట్
అవును. సో అందువల్ల ఏంటంటే అందరూ కూడా రిపీట్ చేశారు నన్ను. ప్రతి డైరెక్టర్తో నేను రెండు రెండు సార్లు చేశాను, మూడు మూడు సార్లు చేశాను డైరెక్టర్స్తో. అందరూ చేసిన ప్రతి డైరెక్టర్ రిపీట్ చేశారు ఫిలిమ్స్లో. ఈ రోజు కూడా రిపీట్ చేస్తున్నారు. యా.
ఎస్. అంటే మీరు మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసినప్పుడు మీతో పాటు ఎవరు చేశారండి మీ బ్యాచ్?
సో అంటే యాక్టర్స్గా ఇప్పుడు లేరు సార్ యాక్టర్స్గా ఎవరు. మా బ్యాచ్లో చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరండి, లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు. సో మీరు ఒక్కరే మిగిలేరు మీ బ్యాచ్లో.
ఫార్చునేట్లీ యా, ఒక్కనే ఉన్నానండి ఆ బ్యాచ్కి సంబంధించినంత వరకు.
అదేలేండి. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్గా ఇండస్ట్రీలో మీరు ఎప్పుడు ఎవేగా ఉంటారు, పెద్ద పూసుకుని రాసుకుని అన్నట్టుగా ఎప్పుడు కనిపించరు నాకైతే, నేను చూడలేదు అలా.
అవును, మీ కంప్లైంట్ కూడా అదే ప్రతిసారి, కొంచెం కనపడండి అనేవాళ్ళు మీరు కలిసినప్పుడు వల్ల కూడా. అది అంటే యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అండి నేను. అంటే నేను సినిమాలకి రాకపోతే అసలు నా ఎగ్జిస్టెన్స్ కూడా తెలిసేది కాదేమో పక్కన వాళ్ళకి కూడా.
అదే ఉద్యోగం చేసుకుంటూ ఇంటికి
అంతే అంతే. ఏది చేసుకున్నా నా వరకే. అంటే పెద్దగా చొచ్చుకొని వెళ్ళిపోవడం లేకపోతే అది లేదు ఫస్ట్ నుంచి కూడా. అది అంటే మంచి క్వాలిటీ కాదు యాక్టర్కి. యాక్చువల్లీ యాక్టర్స్ అలా ఉండకూడదు.
ఉండకూడదు.
బట్ ఇలా ఉన్నా కూడా సర్వే అవ్వగలిగానండి. అది
అయ్యారు, అది గొప్ప విషయం.
బెస్ట్ విషయం. అంటే మోస్ట్లీ ఒకటి రిలేషన్స్, నా డైరెక్టర్స్, రెండోది వర్కే వర్క్ తీసుకొచ్చిందండి నాకు ఎప్పుడు కూడా. అంటే చాలా రకాలుగా చాలా విషయాల్లో my PR is bad. మీరు అన్నట్టు తక్కువ కనపడతాను. ఒకవేళ ఏదైనా ఆడియో ఫంక్షన్ మైక్ ఇచ్చినా కూడా మూడే ముక్కలు ఉంటాయి, ఎక్కువ మాట్లాడను. మాట్లాడంటే మాట్లాడకూడదని కాదండి, there are so many things అండి. నాకు బ్రేక్ ఇచ్చిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, హెల్ప్ చేసిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే అంటే నేను ఎప్పుడు అంటే ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు, అంటే అంత ఎక్స్ప్రెసివ్ కాదు నేను, అంత ఎక్స్ప్రెసివ్ కాదు. సో దాంతో ఏంటంటే
అంటే ఎవరి గురించి మాట్లాడినా ఇంకెవరెవరైనా హర్ట్ అవుతారేమో అని ఫీలింగ్.
అది లేదు సార్, అది కాదు. అంటే మాట్లాడడం మొదలైన దగ్గర నుంచి అది పోతుందని ఫీలింగ్ సార్. ఆ ఎమోషన్ మన దగ్గరే ఉంచుకోవాలనేది ఏదో అంతే తప్పితే అంటే హర్ట్ అవడం ఏముంది సార్ ఇప్పుడు.
అంటే ఒకళ్ళని మెచ్చుకున్నప్పుడు ఇంకో ఇప్పుడు మీరు అందరితోని వెల్ వైబింగ్, అందరూ మిమ్మల్ని కోరుకుంటున్నారు, అందరు సినిమాల్లో చేస్తున్నారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అని కాకుండా కాస్టింగ్ లో మీరు ఉంటున్నారు.
అవును. అవును అవును
ఆ మెయిన్ క్యారెక్టర్ ఏదో చేస్తున్నారు మెయిన్ సెటప్ లో కదా. ఇప్పుడు మీరు మెచ్చుకోవాలంటే ఎవరిని మెచ్చుకుంటారండి? ఓకే, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు.
సార్. ఫస్ట్ రాజమౌళి గారు sir.
That's okay.
Vikramarkudu.
Yes, ఇంకా దానిలో తిరగలేదు.
ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఎందుకో చెప్పమంటారా? ఓకే, 19 ఏళ్ళ కుర్రోడు వచ్చాడు ఇక్కడికి, కెప్ట్ my head down, కంటిన్యూస్గా పని చేసుకుంటూ వచ్చాను, కాంట్రవర్సీస్లో లేను, అనవసరమైన గొడవలకు వెళ్ళలేదు, డిసిప్లిన్గా ఉన్నాను, కంప్లైంట్స్ లేవు నా మీద 25 years పాటు. ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఓకే, దాని తర్వాత sir all my directors and producers అన్ని వాళ్ళు లేకపోతే, ఎందుకంటే యాక్టర్ లైఫ్ is like బాగా డిపెండెంట్ లైఫ్.
అంతే అంతే.
మీకు ఎవరో రాస్తారు డైలాగులు, ఎవరో లైటింగ్ చేస్తారు, అంటే ఆల్ గ్రేట్ సార్. అంటే ఒకరు రాయటం డైలాగులు ఒకరు రాస్తారు, లైటింగ్ ఒకరు చేస్తారు, ఎవ్రీథింగ్ అందరూ ఆర్గనైజ్ చేసుకొచ్చి ప్లాటర్లో పెడతారు.
అవును,
పెడితే మీరు సొంతంగా ఏం లేదు యాక్టర్కి, సో దాని గురించి అంత పెద్దగా ఎక్కువ ఆవేశపడటానికి ఏం లేదని నా ఫీలింగ్ యాజ్ అన్ యాక్టర్గా.
ఏం లేదు.
Yeah, as long as you're entertaining people, వాళ్ళకి మీరు నచ్చుతున్నారు, you should be happy, అంతే, సింపుల్. వాళ్ళ వల్లే ఎవరన్నా కానీ.